వీక్షకులకు స్వాగతం, నమస్కారం. బిగ్ బాస్ను బోనెక్కించాల్సిందే. 100 గొడ్లను తిన్న రాబందైనా సరే ఒక్క గాలివానకు నేల కరిచిపోతుంది. అవినీతి డ్రాకుల అవతారమెత్తి ఆంధ్రప్రదేశ్ జవసత్వాలను పూర్తిగా పీల్చేసిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని నిరుటి ఎన్నికల్లో పోటెత్తిన ప్రజా సునామీ అలాగే అందపాతాళానికి విసిరికొట్టింది. అధికార మదంతో అంతవరకు ఎగిరెగిరిపడిన జగన్ రెడ్డి పార్టీ ప్రభుత్వాల పాతకాలను తలుచుకుంటూ ఎన్ని కన్నీళ్ల ఉసురిది వెంటాడుతున్నది నీడల్లే కర్మ అన్న పాటను సామాన్యులు అప్పట్లో సోషల్ మీడియాలో విరివిగా షేర్ చేశారు. జగన్ రెడ్డి జమానాలో జరిగిన మద్యం కుంభకోణం కేసులో కీలక నిందితులైన ఎంపీ mithun reddy అరెస్ట్ అయ్యారని తెలియగానే ధర్మమే నీ పాలిట దండమై దండించ తప్పించుకోలేదు జన్మ అనుకుంటూ వైకాపా బకాసులను ఏపీ ప్రజలు మరోసారి చేత్కరిస్తున్నారు. ఎంతోమంది ఆడబిడ్డల తాళిబొట్లు తెంపేసి 3,300 కోట్ల రూపాయల దాకా ముడుపులు మేసి అందులో 90% సొమ్మును బిగ్ బాస్కు చేర్చిన బందిపోట్ల ముఠా వెనక మాస్టర్ మైండ్ mithun reddy అని సిట్టు గుర్తించింది. పక్కా సాక్ష్యాధారాలతో ఆయనకు అరదండాలు వేసింది. జగన్ రెడ్డికి నమ్మిన బంటుగా పేరు పోసిన mithun reddy ముందస్తు బెయిల్ కోసం సుప్రీంకోర్టు వరకు వెళ్ళాడు. తన వాదనలను న్యాయపాలిక కొట్టేయడంతో తప్పక మొన్న సిట్టు ముందుకు వచ్చాడు. ఏడంచెల వ్యూహంతో మద్యం దందాకు తెరతీసి నెత్తుడి కూడుకు లొట్టలేసిన మహాపాపానికి ఇప్పుడు 7 ఊతలు లెక్క పెడుతున్నాడు. మా ప్రభుత్వం రాగానే రాష్ట్రంలో సంపూర్ణ మద్యపాన నిషేధం విధిస్తామంటూ 2019 ముందు జగన్ రెడ్డి అబద్ధాలు డప్పు యమగట్టిగా కొట్టాడు. సీఎం కుర్చీలో కూర్చున్నాక అదే నోటితో లిక్కర్ ద్వారా ఆదాయం రాకూడదని కుట్రలు చేస్తున్నారంటూ ప్రతిపక్షాలను తిట్టిపోశాడు. మద్యం తయారీ నుంచి విక్రయాల వరకు మొత్తం వ్యవస్థపై స్వారీ చేసిన వైకాపా పెత్తందారులు తాము కోరినంత సొమ్మును ముట్టజెప్పడానికి అంగీకరించిన సంస్థలకే అత్యధిక ఆర్డర్లు దారబోశారు. డిస్టిలరీస్ని గుప్పిట పట్టి బినామీ కంపెనీలు పెట్టి పరమ నాసిరకం మందును జనానికి తాగబోయించారు. కాలకోట విషానికి ఏమాత్రం తక్కువ కాని జే బ్రాండ్ మద్యం దెబ్బకు 2019, 2024 మధ్యలో ఒక్క తూర్పుగోదావరి జిల్లాలోనే 35 నుంచి 45 ఏళ్ల వయసులోని మగవాళ్లు 7,000 మందికి పైగా చనిపోయారని డిఆర్డిఏ సెర్చ్ పరిశోధనలో బయటపడింది. జగన్ రెడ్డి పార్టీ పెద్ద మనుషుల కాసుల కక్కుర్తికి ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఎందరు కడతేరిపోయారో తెలియదు. ఎన్నో కుటుంబాలు అనాథలు కావడానికి కర్కోటకులందరూ కటకటాల్లోకి వెళ్లాల్సిందే. తాడేపల్లి నుంచి దుబాయ్ వరకు డన్నులు పెట్టి మద్యం ముడుపుల పైకాన్ని పోగేసిన వైకాపా ముఠ ఎన్నికల వేళ ప్రజాస్వామ్యాన్ని కొని పారేయడానికే అదే సొమ్ములోంచి కొంత వెదజల్లింది. ఐఐటిఎన్లు, ఐఏఎస్ల్లో కొందరిని పావులుగా వాడుకుంటూ తమ భోషాణాలను నింపుకుంది. పుట్టలోని పాములు ఒక్కొక్కటిగా బయటపడినట్లు మద్యం కుంభకోణంలో పాత్రదారులు, సూత్రధారుల ముసుగులిప్పుడు వరుసగా తొలుగుతున్నాయి. జగన్ రెడ్డి పార్టీ స్క్రీన్ ప్లే దర్శకత్వంలో సాగిన స్వాహా పర్వం గుట్టును తేల్చడంలో mithun reddy arrest ఒక అంకం మాత్రమే. జనారోగ్యాన్ని పణంగా పెట్టి మరీ అక్రమ ఆస్తులను కూడబెట్టుకున్న అంతిమ లబ్ధిదారును చట్టం ముందుకు తీసుకొచ్చేంత వరకు రాష్ట్ర ప్రభుత్వం ప్రజానీకం ఆశిస్తోంది. రాజ్యాంగ ప్రమాణాలకు పాత్రేసిన రాక్షసులకు కఠిన దండనలు పడేలా చూడటమే కాదు, వాళ్ళు మాయం చేసిన ప్రతి రూపాయిని వెనక్కి రప్పించాలి. జగన్ రెడ్డి సర్కారు పారించిన గరళ మద్యానికి బలైన కుటుంబాల సంక్షేమానికి ఆ సొమ్మును వినియోగించాలి. అప్పుడే బాధితులకు న్యాయం జరుగుతుంది. కూటమి సర్కారుపై ప్రజలు పెట్టుకున్న నమ్మకానికి సార్థకత లభిస్తుంది. మాజీ మంత్రులు అనిల్ కుమార్ యాదవ్, అంబటి రాంబాబు మతి భ్రమించి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు. Mithun reddy arrest తర్వాత వైసీపీ ఓ విచిత్రమైన వాదనను తెరపైకి తెస్తోంది. అసలు ఆధారాలు లేవని అడ్డగోలుగా వాదిస్తున్నారు. ఆధారాలు లేకుండా అరెస్టులు చేసే ఉద్దేశమే ఉంటే ఇప్పటికే ప్రతి జిల్లాలో ఉన్న వైసీపీ నేతలను ఎప్పుడో జైళ్ళకు పంపేవాళ్ళు. అసలు మీ ఇద్దరు బయట ఉండేవాళ్ళ, బయటకు వచ్చి ప్రెస్ మీట్లు పెట్టగలిగే స్థాయిలో ఉండేవాళ్ళ. మా హయాంలో మద్యం షాపులు తగ్గాయి, మీ హయాంలో పెరిగాయి. మా ప్రభుత్వంలో మద్యం వినియోగం తగ్గింది, మీ హయాంలో వినియోగం ఎక్కువగా ఉందంటూ ఏదేదో మతి భ్రమించి కామెంట్లు చేస్తున్నారు. వీటన్నిటికంటే ముందు వైసీపీ నేతలు ఓ ప్రశ్నకు సమాధానం చెప్పగలరా? మద్య నిషేధం చేస్తామన్న వైసీపీ అధికారంలోకి వచ్చాక ఎందుకు మద్య నిషేధం విధించలేదు? దశల వారీగా మద్య నిషేధం చేస్తామని చెప్పిన నాటి వైసీపీ ప్రభుత్వం ఆ సంగతి ఎందుకు మరిచింది? మర్చిపోవడానికి గుర్తు లేదని అనడానికో ఇదేమి చిన్న చితక హామీ కాదు కదా. మద్య నిషేధం చేశాకే మళ్ళీ ఓట్లు అడుగుతా అని ఒట్టేసి చెప్పాడు. ఇంత పెద్ద హామీని ఎలా పక్కన పెట్టేశాడు జగన్ రెడ్డి? మద్య నిషేధం చేస్తామని చెప్పి ప్రైవేట్ షాపులను నిషేధించి ప్రభుత్వ దుకాణాలు ఎందుకు తెరిచారు? విచిత్రం ఏంటంటే ఇప్పటి వరకు సిట్ గుర్తించిన దాని ప్రకారం చూస్తే ఇప్పటి వరకు 10 కంపెనీల ద్వారా అక్రమ లావాదేవీలు జరిగాయని గుర్తించారు. ఇంకా ఎన్ని బినామీ కంపెనీలు, ఎన్ని డొల్ల కంపెనీలు ఉన్నాయో చూడాలి. ఆ 10ంట్లో 8 డిస్టిలరీలు ఉన్నాయి. ఒకటి లాజిస్టిక్స్ సేవలు అందించేవి, ఇంకోటి డిజిటల్ సేవలు అందించేవి ఉన్నాయి. విచిత్రం ఏమిటంటే ఇవన్నీ వైసీపీ అధికారం చేపట్టిన తర్వాత పుట్టిన కంపెనీలే. అంటే 2019 తర్వాత పుట్టిన కంపెనీలే. వీటికి ఎలాంటి అనుభవం లేకుండా భారీ ఎత్తున మద్యం సరఫరా ఆర్డర్లు ఇచ్చేశారు. పోనీ వీటికి ఊరు పేరు ఉందా అంటే అదీ లేదు.
వెబ్సైట్లలో కూడా ఆ కంపెనీ పేర్లు కనిపించడం లేదు. కానీ ఆర్ఓసీలో మాత్రం ఆ కంపెనీ పేర్లు కనిపిస్తున్నాయి. ఇవన్నీ షెల్ కంపెనీలు లేదా బినామీ కంపెనీలే. వీటిలో 5 సంస్థలు ఏపీలో పెట్టారు. మద్య నిషేధం అమలు చేస్తామని చెప్పిన పార్టీ అధికారంలోకి వస్తే ఆ రాష్ట్రంలో మద్యం ఉత్పత్తి చేసే కంపెనీలు పెడతారా? సహజంగా నికాసైన వ్యాపారం చేసేవారైతే ఆ పని చేయరు. కానీ పెట్టారంటే మద్య నిషేధం చేసేదేం ఉండదని ఆ కంపెనీ యాజమాన్యాలకు వైసీపీ పెద్దల భరోసా కల్పించైనా ఉండాలి, లేదా ఆ కంపెనీలు వైసీపీ నేతలవి అయినా అయి ఉండాలి. పైగా ఈ కంపెనీలో ఒక్క కంపెనీకి కూడా గతంలో మద్యం ఉత్పత్తి తయారు చేసిన ట్రాక్ రికార్డే లేదు. ట్రాక్ రికార్డు ఉన్న సంస్థలు నాసిరకం మద్యాన్ని తయారు చేయవు. కానీ కాసుల కోసం కక్కుర్తిపడి నాసిరకం ఉత్పత్తి చేసేందుకు బినామీ కంపెనీలు పెట్టించారు. ప్రజల ప్రాణాలను బలిగొన్నారు. ఇదిగో చూడండి ఆ కంపెనీల వివరాలు, అవి ఎప్పుడు స్థాపించాయనే వివరాలు కూడా వెనకాల పట్టికలో పొందుపరిచాం. అంబటి రాంబాబు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు. పెద్దిరెడ్డికి చంద్రబాబు గారికి పడదట. కాలేజీ రోజుల నుంచి వారి మధ్య వైరం ఉందట. అందుకనే పెద్దిరెడ్డి కుటుంబాన్ని ప్రభుత్వం ఇబ్బంది పెడుతోందట. నాయనా అంబటి, చంద్రబాబు గారు ఏమైనా తొలిసారి సీఎం అయ్యారనుకున్నావా? ఆయన నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యారు. పెద్దిరెడ్డి కుటుంబం మీద కక్ష సాధించాలని ఆయన అనుకుంటే గతంలో 3 సార్లు సీఎం అయినప్పుడే కక్ష తీర్చుకునేవారు కదా. మాట్లాడటానికి బుర్రుందా? కక్ష సాధించుకునే వ్యక్తి చంద్రబాబు నాయుడు అయితే peddireddy ramachandra reddy రాజకీయాలు చేయగలిగేవాడా? కాలేజీ రోజుల నుంచి చంద్రబాబుకు పెద్దిరెడ్డి ప్రత్యర్థట. అందుకే 45 ఏళ్ల తర్వాత కక్ష పెట్టుకుని ఆ కుటుంబాన్ని టార్గెట్ చేశారట. ఇలాంటి మాటలు మాట్లాడటానికి కనీసం సిగ్గు అనిపించడం లేదా అంబటి రాంబాబు? చంద్రబాబే రాజకీయ కక్షలకు వెళితే అసలు పెద్దిరెడ్డి కుటుంబం ఇప్పుడు రాజకీయాలు ఉండేదే కాదు. ఆ విషయాన్ని గుర్తు పెట్టుకుంటే నీలాంటి మరుగుజ్జులకు మంచిది. ప్రస్తుతం ఈ మద్యం స్కామ్ వ్యవహారం ఎక్కడికి దారి తీస్తుందో తెలియక వైసీపీ నేతలకు చెమటలు పడుతున్నాయి. దీంతో ఏం చేయాలో దిక్కుతోచక కళ్ళు బయర్లు కమ్మి ఏదేదో మాట్లాడుతున్నారు.